అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు TNTUC రాష్ట్ర అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు గారు కార్మికులు, ఉద్యోగుల సమస్యలపైన ఇచ్చాపురం నుండి కూడా కుప్పం వరకు కార్మిక చైతన్య బస్సు యాత్ర పేరుతో మరి రాబోతున్నారు. ఆ బస్సు జాత రేపు అనంతపురం నగరంలోకి విచ్చేయడం సందర్భంగా అనంతపురం మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ వైకుంఠం ప్రభాకర్ చౌదరన్న గారి సహకారంతో ఈ బస్సు జాత జయప్రదం చేసేందుకు అదేవిధంగా బహిరంగ సభను కూడా ఏర్పాటు చేశాము. పాత ఊరు బహిరంగ సభ బ్రహ్మంగారి గుడి దగ్గర మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ బహిరంగ సభలో కూడా ఉద్యోగులు, కార్మికులు, ఆటో కార్మికులు, టైలర్సు, భవన నిర్మాణ కార్మికులు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత ఇసుకను కేజీల ప్రకారంగా తూకం వేసి అమ్మేటువంటి ఈ పథకం తీసుకొని రావడం వల్ల అనేక మంది భవన నిర్మాణ కార్మికులు రోడ్డున పడ్డారు. ఆటో కార్మికులకు, టైలర్లకు ప్రతి ఒక్కరికి కూడా 10,000 ఇస్తానని చెప్పేసి మోసం చేశాడు. అందుకనే కార్మికులకు అండగా దండగా తెలుగుదేశం పార్టీ ఉంటుందని, మంచి జరగాలన్నా మంచి ప్రభుత్వం ఉండాలన్నా అది తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పి ఈ కార్మిక చైతన్య బస్సు యాత్ర కార్మికులకు అండగా నిలవాలనే ఉద్దేశంతో చేపడుతున్నాం. కాబట్టి అనంతపురం నగరంలో ఉన్నటువంటి కార్మికులు, ఉద్యోగస్తులందరూ కూడా ఈ బస్సు యాత్ర హాజరయ్యి జయప్రదం చేయాలని కోరుతున్నాం.